Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, అలాగే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయి. ఈ సమ్మర్లో ఇంకా ఎక్కువగా పాలు విరిగిపోతూ ఉంటాయి. మార్నింగ్ తీసుకున్న పాలు ఈవినింగ్ అంతా విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోయినప్పుడు మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా ఇంట్లో అందరూ తింటారు. తొందరగా కూడా అయిపోతుంది. విరిగిపోయిన పాలను వడకట్టుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఎండు కరివేపాకు కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత బియ్యపిండి వేసుకోవాలి. రుచికి తగిన సాల్టు వేసుకొని 2 బంగాళాదుంపలు ఉడికించుకొని చేత్తో బాగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేయనవసరం లేదండి. అన్నీ మెత్తగా ముద్దగా కలుపుకొని 10 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుందండి. ఇలా పాలు విరిగిపోయినప్పుడు పడేయకుండా ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ స్నాక్స్ని టమాటా సాస్తో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఈ రెండు లేకపోయినా అలాగే తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్. నేను మళ్ళీ మిగిలిన పిండిని రెండోసారి చిన్న చిన్న బాల్స్గా వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.